శ్రీకాళులోని రాజీవ్ నగర్ నందు నవంబర్ ఒకటి నుంచి పదో తేదీ వరకు రాజీవ్ నగర్ డ్రైవ్ పేరిట అధికారులతో రాజీవ్ నగర్ నందు గతంలో ఇచ్చిన పట్టాలను విచారణ చేయట కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని ఈ కార్యక్రమాన్ని తాను ప్రతిరోజు ఒక గంట పాల్గొంటారని గతంలో ఒరిజినల్ పట్టాలు ఉన్న పట్టదారులు వారి ఒరిజినల్ పట్టాలతో పాటు ఆధార్ కార్డు తీసుకుని రాజీవ్ నగర్ డ్రైవ్ ఏర్పాటు చేసిన ప్రదేశానికి రావాల్సిందే కోరారు ఈ డ్రైవ్ కార్యక్రమంలో ఆర్డీఓ ఎంఆర్ఓ విఆర్ఓలు పాల్గొంటారని రాజీవ్ నగర్ లోని ఒరిజినల్ పట్టాదారులు తమ పట్టాలను అధికారులు చూపిస్తే వారి వారి స్థలాలను కేవైసీ ద్వారా నమోదు చేపిస్తామని తెలియజేశారు ముఖ్యంగా మిమ్మల్ని పిలవడం కారణం ఏంటంటే రాజీవ్ నగర్ డ్రైవ్ అని చెప్పి నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ టెన్త్ వరకు ఫస్ట్ ఫేస్లో రాజీవ్ నగర్ డ్రైవ్ చేస్తాను దీంట్లో భాగంగా మరి ఎవరైతే రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది పట్టాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా రాజీవ్ నగర్ కాలనీ దగ్గర ఎంఆర్ఓ కావచ్చు విఆర్ఓస్ కావచ్చు సర్వేయర్స్ కావచ్చు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ విత్ ఎమ్మెల్యే మేము వచ్చి కూర్చుంటాం అక్కడ ఎవరెవరు పట్టాస్ ఉన్నా ఎవరు అరువులు ఉన్నారో ఎవరెవరు పట్టా హక్కుదారులు ఉన్నారో ఇవన్నీ కూడా డే డ్రైవ్ పెడుతున్నాం ఇవన్నీ కూడా మీరు పేపర్లో ప్రాపర్గా రాయండి ఇక్కడ ఉండే వాళ్ళు తప్పకుండా మస్ట్ అండ్ షుడ్ ఒరిజినల్ ఆధార్ కార్డు ఒరిజినల్ పట్ట వాళ్ళ ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ తేవాల ఒకవేళ ఈ ల్యాండ్ కానీ నా పేరు మీద ఉండి వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటే ఆ పట్టా ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటే కంపల్సరీగా పట్టా ఓనర్తో పాటు ఎవరైతే కొన్నారో వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా వచ్చి ఫింగర్ ప్రింట్ పెట్టి స్కాన్ చేసుకొని కంపల్సరీగా పోవాల్సిన అవసరం ఉంటుంది అట్నే అక్కడ మల్టిపుల్ పట్టాస్ ఉన్నట్టు కూడా మేము గ్రహించాం ఎక్కడైతే సర్వే చేశామో అక్కడ ఒక్కొక్కరికి నేను లాస్ట్ టైం చెప్పాం చాలామంది పట్టాలు ఉండడం మంది పట్టాలు వైసీపీ టైంలో దొంగ పట్టాలు ఇవ్వడం అది కాకుండా ఇంకా ఎక్స్ప్రైజీ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే చాలా ఉన్నాయి కానీ మరి ప్రశ్నిధుల కల్లా మేము కోరేది ఏంటంటే ఫస్ట్ నుంచి నవంబర్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఎవ్రీ డే మార్నింగ్ ఒక వన్ అవర్ నేను స్పెండ్ చేస్తా అడుగొచ్చి అది అది ఆర్టీఓన్ పెడతా ఎంఆర్ఓ ఉంటాడు మొత్తం టోటల్ సిస్టమ్ ఉంటుంది అదంతా కూడా ఈ టెన్ డేస్లో చేసుకోవాలా ఈ టెన్ డేస్లో ఎవరన్నా అప్లై చేసుకొని చేయకపోతే వాళ్ళ నిజంగానే ఊరి బయట ఉంటే ఓకే కానీ రాని పరిస్థితుల్లో కావచ్చు హెల్త్ ఇష్యూస్ కావచ్చు ఇంకేమన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే తప్ప ఆ ఆ సైట్ గాడికి ఆ పట్టా గాడి రాకపోతే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా డీషన్ అనేది తీసుకుంటున్నాం దీంతో కూడా ఎంఆర్ఓ గారు అట్లనే ఆర్డీఓ గారు కూడా త్వరలో ప్రెస్ మీట్ పెడతారు వాళ్ళు కూడా చెప్తాం అట్టనే దండోర వేపిస్తాం మళ్ళా చెప్తాను ఫస్ట్ నుంచి టెన్త్ నవంబర్ రాజీవ్ నవర్ డ్రైవ్ విల్ బి టేక్ వెరీ సీరియస్లీ